హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైందనమాట వీడియోస్ అయి పెట్టేసి. అందరూ బాగున్నారా? రోజులు కాదు, నెలలే అయిపోయినట్లుంది. ఎందుకంటే ఈ హౌస్ షిఫ్ట్ అయిన తర్వాత లైటింగ్ కొంచెం తక్కువ ఉంటుంది. దానివల్ల ఏంటంటే అంత క్లారిటీగా రాదనేసి అయితే నేనైతే వీడియోస్ అయితే అంత పోస్ట్ చేయట్లా. షార్ట్స్ పెట్టినా కూడా వాయిస్ అయితే ఇవ్వట్లేదు అనమాట. కొంచెం ఏదో ఒకటి సౌండ్స్ అట్లా వస్తూనే ఉంటాయి. ఇంక అందుకోసం అయితే ఇంకా షార్ట్సే పెట్టేస్తాను, అట్లా సబ్స్క్రైబర్స్ కొంచెం రీచ్ అయితే ఉంటుంది అనేసి అయితే ఇంక ఈరోజు అయితే ఎట్లయినా సరే పెట్టేద్దాము, నెలలు అయిపోతుంది కదా పెడదాము అనేసి అయితే. ఇంక ఇక్కడైతే మార్నింగ్ అనమాట. మార్నింగ్ అంతా 4 అయిందనమాట లేచేతలకి. ఇంకా 4కి లేచేసి కొంచెం ముందు రోజు అయితే ఇంక హౌస్ అయితే క్లీన్ చేయలేదు, కొంచెం పర్సనల్ ప్రాబ్లం వల్ల అయితే. ఇంకా తర్వాత రోజు స్నానం చేసిన తర్వాత ఇంక ఇల్లంతా క్లీన్ చేసి ఇంకా తర్వాత పనులు అయితే ఉంటాయి కదా మనకు ఆడవాళ్ళకి తప్పవు. ఇంకా నెలకు ఒకసారి అంటే 15 రోజులకు ఒకసారి అట్లా చేసుకుంటూ ఉంటాం కదా, 15 డేస్కి ఒకసారి అయితే. 15 డేస్కి అయితే మామూలుగా ఇంకా అప్పుడు పండగ అప్పుడు చేస్తున్నాను కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకంటే అదే పర్సనల్ ప్రాబ్లం అన్నాను కదా, దానివల్ల ఏంటంటే మళ్ళీ అన్నీ క్లీన్ చేసేసుకొని ఇల్లంతా ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్ నైటే వేసేస్తున్నా, బెడ్షీట్లు కానీ అట్లాంటివన్నీ వేసేసి ఇంక ఇంట్లో కానీ ఇంకా సామాన్లు అయితే నైటే కడిగేసి ఉంటాం కదా, ఇల్లు తుడుచుకోవడం, పటాలు దీపాలు అవి కడుక్కోవడం అట్లాంటివన్నీ అయితే ఇంకా అయిపోవచ్చినాయి. ఎందుకంటే పొద్దున్నే స్కూల్ కూడా ఉంది కదా, ఇంక అందుకోసం కొంచెం తొందర తొందరగా అయితే ఇంకా అయిపు చేసేస్తా ఉంటా. ఇంకా ఆశ ఏంటంటే నేను సండే కదా, సండే అయితే తలస్నానం చేసేస్తుంది. సాటర్డే హాఫ్ డే ఉంది కాబట్టి సాటర్డే చేయలే, ఇంకొస్తానే టైర్డ్ అయిపోయినాను అనేసి. ఇంకా సండే అయితే తలస్నానం చేసేస్తున్నాను అనేసి ఇంకా ఆయిల్ అయితే అప్లై చేస్తా ఉన్నా. ఇంకే హెయిర్ ఫాల్ అయితే ఇంకా పోతానే ఉన్నాయన్నమాట. ఇంకా స్టార్ట్ అయింది, ఇంక కూడా ఎంతవరకు నిలుస్తాయి ఇంకా చూడాలా. ఇంకా మధ్య మధ్యలో అనమాట ఇంకా ఆ పనులు ఈ పనులు చేస్తానే చేసుకుంటానే ఉండాలి ఖచ్చితంగా అయితే. ఇంకా ఏం చేద్దాం అనేసి అయితే పొద్దున్నే వీళ్ళని అడిగితే రైస్ అయితే వద్దన్నారు, ఏదైనా టిఫినే చేసేసి ఇంకా తినేసి తీసుకెళ్తామన్నారు అనమాట. నేంటంటే పన్నీర్ ఉంది కదా, పన్నీర్ రైస్ కానీ అట్లా ఏదైనా చేద్దాం అనుకుంటా ఉన్నా. వీళ్ళు లేదంటే లేదు పన్నీర్తో ఏదైనా చేసి దోశ ఏదైనా చేసేసేమా అని అన్నారు. ఇంకా సర్లే అనేసి వాళ్ళకి నచ్చిందే చేయాలి, లేదంటే కానీ బాక్స్ అట్లే ఎత్తుకొచ్చి ఏదో నువ్వే తినేసాను అయితే ఇస్తారనమాట. ఇంకా అందుకోసం అయితే వాళ్ళకి నచ్చిందే చేసేయాలి. ఇంకా పొద్దున్నే తుడిచేసిందిలా ఇప్పటికైతే ఆరింది. ఇదైతే అస్సలు ముగ్గురాయి గీసినా కూడా అసలు కనిపించనే కనిపించదు. వీళ్ళు ఇక్కడ ఏంటంటే బియ్య పిండి వేస్తారు కదా, అది బియ్య పిండి చేసి పొడితో చేత్తో అట్లా గీస్తారు కదా, అది నాకు ఎందుకో లిక్విడ్ లాగా రావట్లే. ఇంకా ముగ్గుపిండి వేస్తే దాని మీద జారి పడతాము. ఇంకా పాతింట్లో ఉన్నప్పుడైతే ముగ్గుపిండి వేసేదాన్ని, ఇక్కడైతే ముగ్గుపిండి అయితే అసలు కావట్లే. ఇంకా మనకు వచ్చిన ముగ్గులు రోజు వేసేటి ఇంక దేంతో వేస్తే ఏమున్నది. ఇంకా తర్వాత ఏంటంటే పన్నీరు టమాటా ఎర్రగడ్డ అవి ఫ్రై చేసేసి పన్నీరు బజ్జీలు చేస్తారు కదా అట్లా మాదిరి అనమాట. ఫస్ట్ ఇంకా తిరగబాత వేసేసుకొని ఎర్రగడ్డలు వేగిన తర్వాత అల్లం పేస్ట్ అయితే వేయట్లేదు, కొంచెం తెల్లగడ్డ వేసేసి తర్వాత పచ్చిమిరపకాయలు కారం పచ్చిమిరపకాయలు వేసి కొంచెం ఏంటంటే కూర మసాలా కారం ఉంటుంది కదా, ఆ మసాలా కారం అయితే వేసేస్తున్నా. అది వేసిన తర్వాత పన్నీర్ చిన్న చిన్నగా స్మాష్ చేసేసి అవి వేసేస్తున్నా. ఈడైతే ఇంకా జై వచ్చేసి ఇంకా తలస్నానం చేసి నేను పెడతానులేమ్మా దీపం అన్నాడు. అండ్ ఆశి అంతా పువ్వు అంతా పెట్టేసి రెడీ చేసేసింది.
ఇంకా నేను పెడతానులే అన్నారు. దీపం పెట్టే కాడైతే కానీ అట్లంతా ఏంలే, వీళ్ళైతే కానీ ఇంకా పెట్టేస్తారనమాట ఎవరు వీలుంటే వాళ్ళు. ఇంక ఈ లోపల ఏంటంటే నేను దోశ కూడా వేయించేసిన, పన్నీర్ వేసి దోశ వేయించేసిన, వేస్తా ఉన్నా అంతలోకి ఇదైతే ఇంక వచ్చేసింది. ఇదొక పని మాట, ఎదురింట్లో వాళ్ళకి మా ఇంటికి వస్తుంది. ఇంక వాళ్ళు డోర్ తీయలే కదా, ఇంక ఇక్కడికి వచ్చేసింది రోజు. దీనికైతే కొంచెం అన్నా పాలు ఎత్తి పెట్టాల్సిందే. పాలు లేని రోజైతే వాకిలు అయితే తీయను అనమాట పాపం. ఇంక అరుస్తూ ఉండి ఇంకా అక్క వచ్చి అయినా ఓపెన్ చేసి వేస్తుంది. దోశలు ఏంటంటే పన్నీరు కొంచెం చీజ్ వేసి స్టఫింగ్ లాగా వేసి ఇచ్చేసి, మరి చిన్న చిన్న దోశలు ఉంటాయి కదా, మినీ దోశ. నేను చిన్నది అది ఆమ్లెట్ వేసుకున్న పెనం ఉంటుంది కదా, 4 వేసేది అట్లా తీసుకుందాం అనుకున్నా కానీ మళ్ళీ సామాన్లు ఎక్కువ అయిపోతున్నాయి అనేసి ఇంకైతే తీసుకోవట్లే. ఇదైతే వేసాను, ఎప్పుడో కానీ తినరు వీళ్ళు. ఇంకా దోశ వేసేసి లైట్గా కాల్చేసి మనం పన్నీర్ ఆల్రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, దాంట్లో వేసేసి ఇంకా పై కాశీ ఏంటంటే ఇవి చీజ్ ఉంటుంది కదా, చీజ్ వేసి మనింది. వీళ్ళు ఎప్పుడైనా పిండి మిగిలితే ఇట్లా వేసుకుంటూ ఉంటారు అనమాట. టిఫిన్ వరకు అయితే చేసుకుంటారు ఇద్దరు, భయం లేదు. ఎందుకంటే ప్రతిదానికి మనం ఉండాలంటే అవ్వదు, మంచి కానీ చెడు కానీ మనం ఉండొచ్చు ఉండకపోవచ్చు. మన వల్ల వచ్చిన వాళ్ళకి మనం రేపు కష్టం అనేది తెలియకూడదు కదా, వాళ్ళకు తెలియాలి. చిన్న పని కానీ కసువు తోయడం, బోగులు కడగడం కానీ, చిన్న చిన్నది వాళ్ళకు నచ్చిన టిఫిన్ చేసుకోవడం, అట్లాంటివన్నీ కొన్ని కొన్ని పనులు అనేసి ఇంకా తెలుసున్నారనమాట. అందుకోసం అయితే మన కష్టం అని కాదు, అన్ని చేస్తాం ఇది కష్టం అని కాదు, ఇట్లాంటివి నేర్పిస్తూ ఉండాలి. నేనైతే ఆల్మోస్ట్ ఆశీకి అంటే రిబ్బన్లు కట్టుకోలేదు కానీ జడ వేసుకోవడం అట్లాంటి వరకు అయితే ఇంకా చేసేసుకుంటుంది అనమాట ఆ వరకు అయితే. కానీ ఇంకా జైన్ కూడా వాడు కొంచెం మొండి చేస్తాడు కానీ ఆల్మోస్ట్ చూసుకోగలుగుతుంది. అట్లా ఉండాలి నిజంగా. నాకు అది రాదు ఇది రాదు, ఒక టైం ఉన్నట్టు ఒక టైం ఉండదు అనమాట. ఈ రోజు ఎట్లుంటుందో రేపు ఎట్లుంటుందో మనకు తెలియదు కదా. పనులు అనేటివి మగపిల్లలు కాదు ఆడపిల్లలు కాదు, ఖచ్చితంగా అయితే తెలుసుండాలి. జై ఏంటంటే ఆశ ఏదైనా చదువుకుంటానే వాడు ఏదైనా చేసుకుంటా ఉన్నా నేను చెప్తా, ఆ దోశ వేసి ఆమ్లెట్ వేసి అనేసి చెప్తా. ఆ పిల్ల అడిగితే కానీ అంత నువ్వు చేసుకో నేను చేసి నాకు చేసుకున్నా అంటాడు. నేను కానీ చెప్పినా అంటే కానీ టక్కన పోయి చేసి ఇచ్చేస్తాడు అనమాట. అట్లా ఉంటుంది. ఇంకా చదువు అయినా అయితే కొంచెం జై డల్గా ఉంటాడు కాబట్టి ఆశ హెల్ప్ చేసిందంటే కానీ ఇంకా అడుగుతాడు అనమాట. నన్ను అడుగుతాడు ఫస్ట్ ఆ పిల్లని చెప్పించమను అది ఇది అనేసి అయితే అట్లా కొంచెం కష్టమైన హెల్ప్ చేస్తుంది. వాళ్ళు ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పని అయితే ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఖాళీగా ఉన్నప్పుడు ఏంటంటే సాంబార్ పొడి ఉన్నది కదా, సాంబార్ పొడి చేద్దాం అయిపోవచ్చింది అనేసి అయితే ఇంకా సాంబార్ పొడికి అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నా. మిరపకాయలు ఉంటాయి కదా, ఎండు మిరపకాయలు, కొంచెం పసుపు, ఇంగువ, జీలకర్ర ఉంటుంది కదా జీలకర్ర, మెంతులు కొంచెం మెంతులు, ఇంకా తర్వాత ధనియాలు ఉంటాయి కదా ధనియాలు కొంచెం, మిరపకాయలు ఎన్ని తీసుకుంటాం ధనియాలు అన్నీ తీసుకోవాలి. అయితే ఉద్దిబ్యాళ్ళు తర్వాత ఇవి కందిబ్యాళ్ళు ఉంటాయి కదా కందిబ్యాళ్ళు, ఇంకా ఇవి శనగబ్యాళ్ళు, కొంచెం బియ్యం కూడా వేస్తాను నేనైతే కానీ. ఇంకా కొంచెం బియ్యం వేసేదానికి చిక్కదనం బాగుంటుంది. మిరపకాయలు ఏంటంటే కొంచెం నార్మల్ మిర్చి, కొంచెం కాశ్మీర్ చిల్లీ వేసినామంటే కానీ బాగా కలర్ అయితే బాగుంటుంది అనమాట.
కలర్ కొంచెం బాగున్నట్టు అనిపిస్తుంది. తర్వాత నేను మిస్ అయింది ఏంటంటే దీంట్లో కొంచెం ఒక పసుపు కొమ్ము వేసి ఉంటే బాగున్నది, కానీ పసుపే ఉంది కాబట్టి పర్వాలేదు. ఇంకా తర్వాత ఏంటంటే ఆయిలే అవసరం లేదు, అన్నీ స్లోగా మంట సన్న సెగ మీద లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా అవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నా, ఎక్కువ లేదు కదా, ఎక్కువ ఉంటే మిషన్ కంపించేసేదాన్ని. ఇవి 2-3 సార్లు కొంచెం కొంచెంగా ఏంటంటే మిక్సీ పట్టేసిన. ఇవి కలర్ మీకు అంతగా తెలియట్లే కానీ కొంచెం రెడ్గానే ఉంటుంది అనమాట కొంచెం. ఇంకా తర్వాత మళ్ళీ మాకు లంచ్కి కావాలనేసి ఇంక అన్నం చేసేసి కొంచెం నేను అది పచ్చడి ఏదో ఉందనుకుంటా, పచ్చడి ఉంది, ఇంకా పెరుగు వేసుకుందాం అనేసి ఇవి మొటిక్కాయలు ఉంటాయి కదా, మొటిక్కాయ తాలింపు అయితే చేస్తాను. మేమైతే వీటిని మొటిక్కాయలు అంటారు, కొంతమంది గోరుచిక్కుళ్ళు ఇంకేదో సంథింగ్ అంటూ ఉంటారు, మేమైతే మొటిక్కాయలే అంటాం వీటిని అయితే. ఇవి ఉడకబెట్టేసి ఫస్ట్లో అయితే ఉడకబెట్టేసి ఇట్లా తిరగబాతుకు ఎర్రగడ్డ వేసుకుంటే ఎర్రగడ్డ తెల్లగడ్డ కొంచెం ఎక్కువ వేసుకుంటే రుచి బాగుంటుంది కొంచెం. అట్లాగే కొంచెం పప్పుల పొడి వేసేసి ఇంకా చేసేసిన తర్వాత అయితే ఇంకా స్నాక్స్ కోసం అయితే ఉద్దిపప్పు అయితే పొద్దున్నే లేస్తానే నానబెట్టేస్తున్నా ఇది. ఇంకా నానబెట్టేసిన తర్వాత మా ఆయన ఎట్లా పాలకూర తెచ్చున్నాడు, ఆకుకూర ఏదైనా తెమ్మంటే పాలకూర ఏంటంటే కరెక్ట్ టయానికి అయితే తెచ్చున్నారు. ఇంకా సన్నగా తరిగి పెట్టేసుకొని ఆకుకూరలు తినాలంటే చాలా కష్టమైపోతుంది అబ్బా, జయ్యన్న కొంచెం పర్లే కానీ ఆశ అయితే అస్సలు పట్టించుకోదు. ఇంకా తర్వాత మామూలుగా మనం మిక్సీ పట్టాం కదా, ఎక్కువ ఉంటే కానీ గ్రైండర్ వేసేస్తా, కొంచెమే కాబట్టి కొంచెం మిక్సీకి వేసుకొని కొంచెం అల్లం వేసేసి తర్వాత సన్నగా తరుక్కున్న పాలకూర, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయ, మనం ఇంకా కావాలంటే మీరు ఇది కరివేపాకు ఉంటుంది కదా అలాంటి ఏవైనా వేసుకోవచ్చు. దీంట్లో కారం బాగుంటుంది అనేసి ఇంకా ఎర్రగడ్డ కారం అయితే వేసేసున్నా. వడల్లాగా వేద్దాం అనుకున్నాను కానీ వీళ్ళు వడలు అయితే అంత ఇంట్రెస్ట్గా తినరు అనమాట. ఇంకా బోండాల్లాగా వేసేసిన అంటే లోపల అంత వడ ఉడికినంతగా లోపల అంతగా ఆవిరి కొంచెం పర్లేదు. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగున్నాయి అన్నమాట, అసలు ఎక్స్పెక్ట్ చేయరు అంత బాగున్నాయి టేస్ట్ అయితే. కానీ ఎప్పుడైనా ఇట్లా చేసి పెట్టేసామంటే సరిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ కూడా తీయలేదనమాట, కొంచెం పర్లేదు. ఎందుకంటే పిండి మరీ ఎక్కువ నీళ్ళు అయిపోయి లూస్ అయిపోతే ఎక్కువ ఆయిల్ తీస్తుంది, లేదు కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువ తీయలే. ఇంకా పక్కన ఇంట్లో వాళ్ళకి వాళ్ళు ఏమైనా చేస్తే స్నాక్స్ చేస్తే ఆషీకి అయితే పంపిస్తూనే ఉంటుంది ఆమె. ఇంకా అందుకోసం నేను పంపించిన అనేసి మళ్ళీ ఆమె ఇది స్నాక్స్ చేసిందంట. ఇవి వీళ్ళు తమిళలో లేదా అంటారబ్బా, నాకైతే అంతగా తెలియదు. టేస్ట్ అయితే పర్లే బాగానే ఉన్నాయి. Thank you for watching.